మంచి ఆలోచనతో మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వచ్చి మీరు తీసుకునే విధంగా పాత పద్ధతిలోనే రేషన్ ఇవ్వడం ప్రారంభించినారు కాబట్టి.
ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. ఇక్కడ తీసినారా లేదా మూయేసినారని చెప్పి ఇక్కడ అవకాశం లేదు. వీళ్ళు ఒకవేళ మీరు మూయేసినారన్నారు అనుకోండి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉండేదాని వల్ల ఆ డీలర్కి వెంటనే ఎంఆర్ఓ సార్ గారు అలర్ట్ అవుతారు, ఆర్డీఓ గారు అలర్ట్ అవుతారు, కలెక్టర్ అలర్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు అలర్ట్ అవుతారు.
ఉందో ఎప్పుడు కూలీ నాలుగు పోయే వాళ్ళు కూడా వాళ్ళ అనువు చూసుకొని అక్కడ పోయేసి వేసుకుంటారు. పొద్దున్న ఎనిమిది ఇంకా పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు ఇంకా ఎనిమిది గంటల వరకు అది బాగుంది.
లేదు, ఫస్ట్ నుంచి ఎండీలు వేస్తున్నారు కదా డీలర్.
అది అది కూడా తీసుకున్నా.
కార్డు హోల్డర్ ఒకరు రమ్మ, కార్డు హోల్డర్ ఒకరు రండి. Card holder.
అవును, ఆమె ఆమె రైస్ బ్యాగ్ పట్టుకోండి, దానివల్ల
తీసుకో.
ఫ్యాన్ కొద్దిగా ఆఫ్ చేయండి. అక్కడ స్విచ్ మేడం చెప్పండి.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మరియు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యుల వారి ఆదేశముల మేరకు పౌర పౌర సరఫరా నిత్యావసర సరుకులను ఎఫ్ఈ షాపుల ద్వారానే ఈ నెల ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ఎఫ్ఈ షాపులలోనే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము. ముఖ్యంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ మరియు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి డీలర్ గారు మొత్తము సరుకులను పంపిణీ చేస్తారు. గతంలో కొంత అవకతవకలు జరిగినాయి ఎండియు యూనిట్స్ ద్వారా అని చెప్పేసి మా పాత పద్ధతిలోనే ఇప్పుడు ఎఫ్ఈ షాపుల వద్దనే పౌర సరఫరాల శాఖ మంత్రుల వారి ఆదేశముల మేరకు నిత్యావసర సరుకులను ఈ నెల ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. తీసుకోవాల్సిందిగా కోరడం.
మేడం ఇప్పుడు
పన్నెండు వరకు షాపులు ఓపెన్లో ఉంటాయి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిది వరకు షాపులు ఓపెన్లో ఉంటాయి. ఆ మధ్య గ్యాప్లో మనము దివ్యాంగులకి, సీనియర్ సిటిజన్స్కి ఇవ్వడం జరుగుతుంది.
దాంతోపాటు షుగర్ కూడా
షుగర్ కూడా.
జ్యూస్ పోతుంది.
చంద్ర మూడు పైకెత్తాలా? రోజులు మీకు అది బండి వస్తానమ్మా. వాళ్ళు ఎలక్షన్ ముందు ఏమని వాగ్దానం చేసే అధికారంలోకి వచ్చినారంటే ఇంటింటికి వచ్చి సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం కాదు కదా, రోడ్లో నిలబెట్టి నీడ లేకుండా ఎక్కడంటే అక్కడ నిలబెట్టి ఇబ్బంది పెట్టినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి షాప్ అయితే మీకు ఏ టైం అయితే తెల్లవారు ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది, నాలుగు నుంచి రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది. కాబట్టి కూలికి పోయే వాళ్ళు లేదా పనులు ఉన్న వాళ్ళు ఏదో ఒక టైంలో వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమంటే అరవై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇంటి దగ్గర తెచ్చిస్తారు, అది కూడా సమస్య లేదు.
వికలాంగులకి.
వికలాంగులకు కానీ లేకపోతే వయసు అయిన వాళ్ళకి కానీ ఇంటి దగ్గర తెచ్చిస్తారు. ఒకటి ఏమంటే తెల్లవారి మీరు పనికి పోకముందనే వేసుకోవచ్చు, లేకపోతే పనికి పోయించిన తర్వాత ఆరు గంటల తర్వాత ఎనిమిది వరకు ఉంటుంది మళ్ళీ షాపు. తర్వాత ఇంకోటి ఏమంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. ఇక్కడ తీసినారా లేదా మూయేసినారని చెప్పి ఇక్కడ అవకాశం లేదు. వీళ్ళు ఒకవేళ మీరు మూయేసినారన్నారు అనుకోండి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉండేదాని వల్ల ఆ డీలర్కి వెంటనే ఎంఆర్ఓ సార్ గారు అలర్ట్ అవుతారు, ఆర్డీఓ గారు అలర్ట్ అవుతారు, కలెక్టర్ అలర్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు అలర్ట్ అవుతారు అధికారులందరూ కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏం తెలుసుకోవాలంటే నిజమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ లేకపోతే అధికారం బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. మరి ప్రత్యేకంగా అమరన్న గారు ఇది ఎలక్షన్ ముందు ఇంటింటికి వచ్చినప్పుడు చాలా మంది వాళ్ళు చెప్పినారు, సార్ మేము ఈ భీము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మెరుపు తీగలాగా దో వచ్చింది పోయింది అన్నట్టు ఉంటుంది. ఆ సమస్య లేకుండా మీరు ఎప్పుడైనా మీకు ఎప్పుడు సమయం ఉందో షాపు తెల్లవారు ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉంటుంది. కాబట్టి దీనికి హాలిడేస్ అంతా ఏముండదు. కాబట్టి ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఉంటుంది. కాబట్టి సరుకులు అందరూ తీసుకొని మీకు ఎప్పుడు సమయం ఉంటుందో మీ సౌకర్యార్థమే ఇది చెప్పినారు చేసినారు. కాబట్టి మీరు అందరూ దీన్ని వినియోగించుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలని కోరుకుంటూ అమరన్న గారిని అమరన్న గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. జై హింద్. చిన్నే
చిన్ని
రమేష్ ఎక్కడ?
నువ్వు రమేష్ అన్నారా? రా ఇటు.
రండి.
ఇంకో బ్యాగ్ ఇంకొక రోజు వస్తుంది.
రమేష్ పో చందు.
ఫోటో కమ్మి
వెనక్కి రా కొద్దిగా.
నాయుడు దగ్గరికి రామా, బాలాజీ నాయుడు దగ్గరికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక శుభదినం. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆ పిచ్చి తొక్కులకు ఏమేమి పనులు చేసినారంటే ఇంటింటికి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం అడిగితే ఆ సంబంధిత మంత్రి బూతులో. ఇంటింటికి ఇస్తున్నామంటే ఈ కరోనా కష్టకాలంలో టైంలో ప్రతి ఒక్కరు ఇళ్లలో జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో అదేదో ఒక వాహనాలు వాళ్ళు అదేదో లాభం కోసము వాళ్ళ అవినీతి కోసం ఆ ఒక ఎండియు వాహనాలను పెట్టి ఇంటింటికి ఇవ్వకపోగా ఒక వీధిలో పెట్టేసి అందరూ అక్కడ గుమిగూడేది. అందువల్లనే కరోనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా విజృంభించిందని కూడా మేము చెప్పదలుచుకుంటున్నాము.
అదంతా చూసేసి ఆ కష్టాలకి ఆ బండి ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుందో లేదో, లేదా వాళ్ళు ఏదైనా కూలికి పోయినారేమో తెలీదు. అటువంటి పరిష్కారంలో ఇవంతా కూడా గౌరవ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మేము అధికారంలో వస్తేనే ఎండి వాహనాలు రద్దు చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ లోపల వాళ్ళకి ఎప్పుడు అనుకూలమో, ఎప్పుడు డబ్బులు ఉంటుందో, ఎప్పుడు కూలీ నాలుగు పోయే వాళ్ళు కూడా వాళ్ళు అనువు చూసుకొని అక్కడ పోయేసి వేసుకుంటారు. పొద్దున్న ఎనిమిది ఇంకా పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు ఇంకా ఎనిమిది గంటల వరకు. అది బాగుంది. ఏ ప్రభుత్వం వచ్చినా సిస్టమ్ అదే. ఈ తుక్లకు వచ్చి ఈ విధంగా సర్వనాశనం చేసేసి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా రేషన్ సరుకులు, నిత్యావసర సరుకులు మీరు అనుకున్న టైంలో అందుబాటులో ఉన్నప్పుడు వచ్చి తీసుకొని ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాము.
నమస్కారము. నా పేరు నరేంద్ర కుమార్, పలమనేరు పట్టణ ప్రెసిడెంట్ని మరియు చౌక దుకాణం రెండవ నంబర్ షాప్కి నామినీగా ఉంటున్నాను. మా భార్య గారు దేవకి గారు డీలర్గా ఉన్నారు. ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మనకు నా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత మనకి షాపులలో, రేషన్ దుకాణాలలోనే పంపిణీ జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మన ప్రజలు ఎండియు వాహనాల వలన చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఎందుకు అనగా ఎందుకు అనగా వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు. రోజులో ఒక గంట మాత్రమే సంబంధించిన ఏరియాకి వెళ్తారు. అదే మన చౌక దుకాణాలలో అయితే ప్రతిరోజు తెల్లవారుతో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రజలకు అనుకూలంగా ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు మన చౌక దుకాణం తెరిచే ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నిత్యావసర సరుకులు తీసుకునే విధంగా మన ప్రభుత్వం వారు కృషి చేసి దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఇందుకు మేము సదా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
పలమనేరులో ఎన్ని షాపులు ఉన్నాయన్నా?
పలమనేరు మొత్తం ముప్పై ఎనిమిది షాపులు ఉన్నాయి. ప్రతి ఒక్క చౌక దుకాణం కూడా కానీ ఉదయమే తెరవబడును మరియు సాయంత్రం ఏడున్నర ఎనిమిది వరకు ఖచ్చితంగా ప్రతి డీలరు అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజల సౌకర్యార్థం మీకు ఎప్పుడు కుదిరినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మీరు చౌక దుకాణానికి వెళ్ళి మీ నిత్యావసర సరుకుల్ని తీసుకోగలరని కోరి ప్రార్థిస్తున్నాము. మన ఎమ్మెల్యే గారు అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి మా డీలర్ల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మన గౌరవ ఎంఆర్ఓ గారు మరియు నాయకులు పాల్గొంటున్నందుకు చాలా ధన్యవాదాలు.
మెల్లింగ్ అయ్యి మెల్లింగ్ అయ్యి మెల్లింగ్ అయ్యి.
పది కేజీలు కదా,
ఏంటమ్మా ఇదే ఎవరు ఇదే నీవే
ఎన్ని ఇరవై ఐదు కేజీలు కదా.
ముందు బాగుందా ఇప్పుడు బాగుందా అంటే ఏమే గతంలో బండి కోసం
నేను వస్తాను.
సరేనా?
ఈ డీలర్షిప్ మూడు వార్డులుగా వస్తాయి బా.
ఇప్పుడు
అన్నా అన్నా
లాస్ట్ టైము చాలా ఇబ్బంది పడినారు, బండి ఎప్పుడు వస్తుంది కాసుకుంటా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ పని పాట వదిలేసి ఇంటికాడే ఉండే పని ఉండింది.
అన్నా అవును అవునా అన్నా అన్నా
ఇప్పుడు మీరు వాళ్ళకు చెప్పాలా ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తాం, ఎంతవరకు ఉంటుంది మార్నింగ్, మళ్ళీ మధ్యాహ్నం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తాము, ఈవినింగ్ వరకు ఎంతవరకు ఉంటుంది నీట్గా చెప్పాలి.
అన్నా నైట్ నా నైట్ పది పదకొండుకు వేస్తాను.
మళ్ళీ వచ్చి మనం ఏమేమి ఇస్తాం, బియ్యం ఇస్తాము, గతంలో చక్కెర ఇస్తాము, కంది వెళ్ళి ఏదో ఇస్తా ఉంటే ముందు ఏమే నువ్వు ఇంకా సోపులు రకరకాలుగా అమ్ముతా ఉంటుంది, మనం చూసా ఆయిల్ కూడా అమ్ముతా ఉంటుంది ఏమే పర్వాలేదు, సబ్సిడీ కింద ఏమి వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఇవ్వండి.
చక్కెర అవునా అవునా లేదు అన్నా అవునా చేస్తాను. అవునా ఇస్తాను ఇస్తాను ఇస్తాను
మళ్ళీ ప్లస్ ఇంకోటి మార్నింగు ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది, మళ్ళా సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉంటుంది.
ఉంటుంది. ఎనిమిది
ఏ టైంలో ఎవరు వచ్చినా కూడా మీరు ఆ టయానికి మనకి ఏమేమి ఉంటే ఉంటుందో మొత్తం వాళ్ళకి అందించండి ప్రజలకు, సరేనా?
ఓకే చేస్తాను.
ప్రతి నెల
వెంకటమ్మ ఏడో వార్డు. ఏ
అలా
మా ఇది పట్టుకో.
ఏమ్మా మీకు ప్రతి నెల మా డీలరే వచ్చి మీకు ఇంటికి వచ్చిందే మీ యొక్క రేషన్ ఇస్తారు.
షాప్ నెంబర్ ఏడు.
రేషను, పంచదార, కందిపప్పు ఏమైతే నీకు వస్తుందో ఏమ్మా నువ్వు రావాల్సిన మనలే. అరవై ఐదు ఏళ్ళు దాటిన మహిళలకి, వృద్ధులకి ఎవరైనా ఉంటే వాళ్ళే డీలర్లే ఎత్తుకొచ్చి మీ ఇంటికి ఇస్తారు. అది ఒకటో తేదీ నుండి పదహైదు తేదీలో ఖచ్చితంగా ఇస్తారు. కానీ మీకు మాత్రం ఖచ్చితంగా ఒకటి నుంచి ఐదు లోపలనే ఇచ్చేస్తారు, సరేనా?
నా నా ఈ పక్క ఫింగర్
రెడీ చేసుకోవాలి
మరి ఏడో ఇది.
నా హరి పట్టుకున్నాను.
ఓకే ఓకే
నా మిషన్ కనుక్కున్నా మిషన్ పనుగా నా షాప్ నెంబర్ ఏడు.
ఇంకా పడుతుందిలే.
నా
షాప్ నెంబర్ చెప్పా.
షాప్ నా ఏడు అన్నమా షాప్ నెంబర్
షాప్ నెంబరు ఏడో నెంబర్లో వృద్ధులకు రేషన్ ఇంటికే ఇవ్వడం జరిగింది. మన ప్రీతమ నాయకులు
హ్యాండిక్యాప్.
ఇంకా రా, ముందర.
ఏమ్మా అందరికీ నమస్కారము. గత ప్రభుత్వంలో రేషన్ వచ్చింది, మీ ఇంటికాడికి బండి వచ్చేవారు మీరు కాసుకోవాలా. అది ఎప్పుడు బండి వస్తుందో ఎప్పుడు బండి రాదో తెలియదు. ఆ బండి కోసం మనము పని పాట వదిలేసి ఇంటికాడే ఉండాలి, అవునా కదమ్మా? ఇప్పుడైతే మీకు సమయం ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో, ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో పొద్దున ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పలమనేరులో పంతొమ్మిది రేషన్ షాపులు ఉన్నాయి. రేషన్ షాపులో మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. అదేవిధంగా మధ్యాహ్నం నాలుగు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ప్రతి ఒక్క షాప్లో మీరు రేషన్ తీసుకోవచ్చు. పంచదార ఇస్తారు, కందిపప్పు కూడా ఏదైనా స్కీమ్ ఉంటే కందిపప్పు కూడా ఇస్తారు. కానీ ఒకటి ఆలోచించాలమ్మా, గతంలో మీకు టైం వేస్ట్ చేసి ఏ పనికి పోకుండా మీరు ఆ బండి కోసం కాసుకుంటా ఉంటారు. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పలమనేరు ఎమ్మెల్యే అమరన్న గారు మంచి ఆలోచనతో మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వచ్చి మీరు తీసుకునే విధంగా పాత పద్ధతిలోనే రేషన్ ఇవ్వడం ప్రారంభించినారు. కాబట్టి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అమరన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పదహైదో తేదీ వరకు రేషన్ ఉంటుంది, ఎవరు ఆత్రపడాల్సిన పని లేదు. కనీసము నాలుగు గంటల సేపు అంటే దాదాపు వంద మందికి వేయచ్చు. అదేవిధంగా మధ్యాహ్నము నాలుగు గంటలు ఉంటుంది కాబట్టి వంద మందికి వేయచ్చు. రోజుకి రెండు వందల మంది తీసుకోవచ్చు. మీరు ఆత్రపడి పైన కింద పడకుండా నిదానంగా మీకు సమయం ఉన్నప్పుడు తీసుకోండి. ఒకటో తేదీ నుండి పదహైదో తేదీ వరకు కంటిన్యూగా రేషన్ షాపు ఓపెన్లో ఉంటుంది. ఓకేనామా, అర్థమైందా? పది మందికి చెప్పండి మీరందరూ. ముందు బాగుందా ఇప్పుడు బాగుందా కరెక్ట్గా చెప్పాలా మీరు?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది. ఎందుకు ముందు వెయిట్ చేస్తా ఉంటే మీరు, అవునా కాదా? బండి కోసము పని పాట లేకుండా వెయిట్ చేస్తా ఉన్నారా లేదా? ఇప్పుడైతే మీకు ఎప్పుడు సమయం ఉందో అప్పుడు మీరు తీసుకుంటున్నారు, అంతే కదా? కరెక్ట్గా ఇప్పుడు మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పాలా, అమరన్న గారికి ధన్యవాదాలు చెప్పాలి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు మనం తెలియ
జై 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 చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ.
కూటమి ప్రభుత్వానికి జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ,
ఈరోజు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రే వెహికల్ వ్యవస్థని తీసేసి కొత్తగా చౌక దుకాణాల ద్వారానే రేషన్ బియ్యం పంపిణీని ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, ఆ తర్వాత నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఇవ్వడానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఈరోజు ప్రారంభిస్తున్నాం కాబట్టి అన్ని చోట్ల ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కూటమి నాయకులందరూ వెళ్ళి ప్రారంభించాము. అదేవిధంగా మా వార్డులో పదహైదవ వార్డులో మేమందరూ మహిళలతో కలిపి ప్రారంభించాము. అదేవిధంగా మా వార్డులో ప్రారంభ సమయంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. అమరన్న గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం తరఫున అందరూ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయబడింది.
కొంచెం సైడ్కి రమ్మని.
ఉండు ఉండు, దగ్గరికి రా, అట్లా వచ్చి
జీరో ఇద్దరు వచ్చాయి.
దగ్గరికి రా, అట్లా చూడు,
సూర్య
దగ్గరికి వచ్చి తీరు. ఇది
పడతాను పడతాను.
వస్తుంది, బాగానే బాగా క్లారిటీగా వస్తుంది.
రామా.
అదే అక్కడ ఇది యాడ్ అయితే డెలీట్ అయిపోతుంది.
దగ్గరికి రారా, దగ్గరికి రా, దగ్గరికి వచ్చి క్లోజప్లో
లే సరిపోతా సరిపోతాను సరిపోతానులే. మొత్తం జనాలంతా పడాలండి. ఇది
రాస్తా.
బాగా వస్తుంది, బాగా వస్తుంది,
క్లారిటీ ఎక్కువ వస్తుంది.
క్లారిటీ బాగా వస్తుంది.
ఎండ.
అవును, ఎండగా పక్క నిలబడేదానికి అయ్యలే. సూర్యుడు ఈ పక్క వచ్చింటే సాయంత్రంలో మనం నిలబడొచ్చు పోయి. ఇదే మన ఎండలో.
ఈ ఈ- ఈ సైడ్ నుంచి బాబు.
నాన్న ఫోటో కూడా తీసుకోనైనా.